శ్రావణ సోమవారం ఇదేమిటండి, కార్తీక సోమవారం అంటారు కదా, మీరేమిటి శ్రావణ సోమవారం అంటున్నారంటే, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి సోమవారము శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటిదిగా చెప్తారు. ఇక్కడ శ్రావణ మాసంలో అంటే కార్తీక మాసంలో సోమవారాలు ఏ విధంగా అయితే మనం పూజ చేస్తామో ఈశ్వరుడికి, అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో కూడా ఈశ్వరుని యొక్క ఆరాధనని విశేషంగా చెప్పబడుతుంది. 4 మాసాల పాటు అంటే దీన్ని 16 సోమవారాల వ్రతం అనేటటువంటి పేరుతో ఈ శ్రావణ మాసంలో మొదలు పెడతారు. శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం అంటే ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క నెలలో 4 వారాలు, 4 నాలుగుల 16 అన్నమాట. అంటే ఇది 16 సోమవారాల వ్రతం అనేటటువంటి పేరుతో ఈ వ్రతాన్ని చేస్తారు. అంటే రోజంతా కూడా ఉపవాసం ఉండి ప్రదోష సమయానికి పుట్టమన్నుతో శివలింగాన్ని చేసి అభిషేకం చేస్తారు. ఈ అభిషేకం చేసేటప్పుడు పంచామృతాలతో ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు. ఎందుకు ఈశ్వరుడికి మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఐశ్వర్యకారకో ఈశ్వర అభిషేక ప్రియో ఈశ్వర కదా. అంటే ఎవరికి ఎటువంటి విభూతి కావాలంటే అటువంటి విభూతి ఇచ్చేటటువంటి వాడు పరమేశ్వరుడు. అదేవిధంగా ఆయనకి ఇష్టమైనటువంటిది ఏమిటి అంటే అభిషేకము. కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి అభిషేకాన్ని ఏ సమయంలో అంటే ప్రదోష సమయంలో ఆయన చాలా చక్కగా ఆనందంగా నాట్యం చేస్తూ ఉంటారు కదా, దాన్నే మనం ఏమంటాము, శివతాండవం అంటూ ఉంటాం కదా. ఆ సమయంలో స్వామివారికి ప్రదోష సమయంలో ఇట్లా పంచామృతాలతో, కుదిరితే పంచామృతాలతో చేసుకోవటం, లేకపోతే కనుక కొబ్బరి నీళ్ళు అవి కూడా లేవండి అనుకున్నప్పుడు చక్కగా ఇన్ని నీళ్లు. ఏమడిగాడు ఆయన? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతే అని చెప్పారు. అంటే ఒక్క చిన్న తుమ్మి పువ్వు ఇస్తే సంతోషపడిపోతాడు, ఒక్క దోశ నీళ్లు పోస్తే సంతోషపడిపోతాడు, ఒక్క పత్రి మారేడు దళం పెడితే చాలు సంతోషపడిపోతాడు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వపత్రం ఇస్తే చాలు సంతుష్టుడైపోతాడు కదా స్వామి. అందుకని ఆ స్వామి యొక్క అనుగ్రహం కోసం ఈ విధంగా 16 సోమవారాల వ్రతం. అంటే మీరు చెప్పారు బాగుంది, పుట్టమన్నుతో చేసాం, మరి ఈ లింగాలు ఏం చేయాలి అంటే ఎప్పటికప్పుడు, అంటే ఈ వారం చేసేసాము, ఈ వారం నిమజ్జనం చేసేసేయటం ఒక పద్ధతి. లేదండి నాకు 16 వారాలు ఉంచుకుంటామంటే ఉంచుకోండి, అలాగైనా పడి ఉంచుకోవచ్చు, తప్పైతే ఏమీ లేదు. 16 వారాలు కూడా అట్లా పక్కన పెట్టుకొని చిట్ట చివరికి 16 కలిపి మొత్తం కలిపి అప్పుడు కార్తీక మాసంలో సోమవారం రోజున అప్పుడు మిగతావన్నీ వాటితో పాటుగా నిమజ్జనం చేసేటటువంటి పద్ధతి కూడా ఉంది. ఈ విధంగా సోమవార వ్రతం అనేటటువంటిది ఎవరైతే చేస్తారో ఆ సోముడి యొక్క అనుగ్రహముతో పాటుగా అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది.
ఈ రోజున కేవలము పరమేశ్వరుని పూజించడమే కాదండి, అమ్మవారికి కూడాను కుంకుమ పూజ చేసుకోమని చెప్తారు. ఈ విధంగా ఎవరైతే గనక ఈశ్వరుడి యొక్క ఆరాధన చేస్తారో, అమ్మవారికి కుంకుమార్చనం చేసుకుంటారో, కుంకుమ అంటే అది అష్టోత్తరం చేయండి, సహస్రం చేయండి, అది మన ఇష్టం. అమ్మవారికి కుంకుమార్చన చేస్తారో వారికి వైదవ్య బాధ అనేటటువంటిది ఉండదు. అందుకు ఈ విధంగా శివుని యొక్క అనుగ్రహం కోసం చేసేటటువంటిదే ఈ 16 సోమవారాల వ్రతము అనేటటువంటిది. లేదంటే మాకు ఇవేం అలవాటు లేవండి, మామూలుగా పూజ చేసుకోవచ్చా అంటే మన ఇంట్లో మనం చేసుకోవచ్చు. లేని పక్షంలో ఎక్కడైనా శివాలయాల్లో గనక మనం గమనించినట్లయితే ఇంత రుసుము అని కడితే గనక వారు మన గోత్రనామాలతో చేస్తారు. అట్లా కూడా మనం వెళ్ళి చక్కగా ఈశ్వరుడి యొక్క అభిషేకాది కార్యక్రమాల్లో మనం కూడా పాలు పంచుకోవచ్చు. ఇది మనం ఎక్కువగా గమనిస్తే ఉత్తరాది వారిని గమనిస్తే మన కార్తీక సోమవారాలు ఏ విధంగా అయితే చేస్తామో ఈ శ్రావణ సోమవారాలను కూడా చేస్తున్నాము. అయితే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడాను ఎక్కువగా మనం గమనించినట్లయితే ఈ సోమవార పూజ అనేటటువంటిది అభిషేకాలు ఎక్కువగా దేవాలయాల్లో మనం చేయించుకుంటూ ఉంటాం, గమనిస్తూ ఉంటాము. అయితే తెలంగాణ రాష్ట్రంలో కొంచెం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఈశ్వరుడు యొక్క ఆరాధన అనేటటువంటిది చేసుకుంటారు. ఈ ఈశ్వరుడి యొక్క ఆరాధన ఎవరైతే చేయించుకుంటారో ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము వలన వారికి వైదవ్య బాధ ఉండదు, వారు సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పి పెద్దల ఉవాచ. స్వస్తి.